కర్నూలు జిల్లా మద్దికేర మండలం గ్రామ పంచాయతీ పరిధిలో డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పై అధికారుల మేరకు గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఐసిడిసి విభాగంలో ఉన్నటువంటి చర్చల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. అందులో భాగంగా హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి బీపీ, షుగర్, అత్యవసర వ్యాధుల గురించి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. అందులో భాగంగా డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వతంత్ర దినోత్సవ సందర్భంగా గ్రామంలో పరిశుభ్రంగా ఉండాలని సంపూర్ణ అభియాన్ గ్రామ సభలో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ మల్లికార్జున గారు మరియు పంచాయతీ కార్యదర్శి సుధాకర్ గారు, కొండకారి రామాంజనేయులు గారు ప్రజలకు సంపూర్ణ అభియాన్ గురించి కొన్ని విషయాలు అవగాహన ఉండాలని చర్చించడం జరిగింది.
మద్దికెర మండలం బెరవరం గ్రామంలో యాస్పిరెన్స్ ప్రోగ్రాం సందర్భంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినా దినాన్ని పురస్కరించుకొని ఇక్కడ నేషనల్ యాస్పిరేషన్ ప్రోగ్రాం జరుపుకున్నాము. ఇక్కడ అత్యంత వెనుకబడిన ప్రాంతాలైన, దేశంలో అత్యంత వెనుకబడిన ప్రాంతాలైన ప్రాంతాల నుంచి ఎంపిక కాబడ్డ సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు ఢిల్లీకి ప్రోగ్రాం పెట్టి ఆస్పిరేషన్ ప్రోగ్రాం గురించి మేము అక్కడ కొద్దిగా కొన్ని విషయాలు నేర్చుకొని ఇక్కడ వచ్చి ప్రజలకి తెలియజేసినాం. ఈ ఆస్పిరేషన్ ప్రోగ్రాంలో ప్రజలు ఏదో అత్య అనాది కాలం నుండి వస్తున్న కొన్ని అరాచకాలు అద దాని గురించి చెప్పి వాళ్ళని ముందుకు తీసుకు వెళ్ళే ప్రోగ్రాము ప్రధానమంత్రి గారు చేపట్టినారు, ఆస్పిరేషన్ ప్రోగ్రాం. దాంట్లో భాగంగా ఇక్కడ న్యూట్రిషన్ ఫుడ్స్ గురించి, ఆరోగ్యం, హెల్త్ గురించి కొద్దిగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలకు తెలియజేసి వాళ్ళకి కావాల్సిన మాత్రలు, న్యూ న్యూట్రిన్ న్యూట్రిషన్ ఫుడ్స్ వాళ్ళకి ఇచ్చి ఈ ప్రోగ్రామ్ని జరుపుకున్నాము. ఇక్కడ ముఖ్యంగా మా ఢిల్లీకి పోయి ఏం నేర్చుకున్నాము అంటే అక్కడ ఏ ఏ ఏ ప్రాంతాలు అయితే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో మన కర్నూలు జిల్లాలో హొళగుంద మండలంలోని మూడు మూడు పంచాయతీలు, మద్దికెర మండలంలోని మూడు పంచాయతీలు, చిప్పగిరి మండలంలోని మూడు పంచాయతీలు, మొత్తము పంచాయతీ సెక్రటరీలు, సర్పంచులు ఢిల్లీకి పోయి అక్కడ నువ్వు నేషనల్ ఆస్పిరేషన్ ప్రోగ్రామ్ గురించి ప్రధానమంత్రి దగ్గర డైరెక్ట్ ఇంటా ఇంటాక్ట్ అయ్యి అక్కడ ప్రధానమంత్రి గారి సందేశాన్ని తీసుకొని ఇక్కడ వచ్చి మా గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి చేయడానికి కృషి చేసినాం. దీనిలో భాగంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ కూడా అదే ప్రోగ్రామ్ని మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పేసి పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఇక్కడ కూడా జరుపుకోవడం జరిగింది.
కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామ పంచాయత్ సెక్రటరీ సి సుధాకర్. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ గ్రామంలోని ప్రజలకు హెల్త్ క్యాంప్ నిర్వహించాలని, మరి న్యూట్రిషన్ ఫుడ్ గురించి తెలియపరచాలని ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ఇక్కడ రెండు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గ్రామంలోని ప్రజలకు హెల్త్ క్యాంపులో బీపీ, షుగర్ టెస్ట్ చేయించి వారికి మందులు కూడా ఫ్రీగా ఇప్పించడం జరిగింది. అలాగనే న్యూట్రిషన్ ఫుడ్ కూడా ఏ సమయానికి ఎవరు ఏం తీసుకోవాలనేటువంటి విషయాలను ఐసిడిఎస్ వారు తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కేవలం పై అధికారుల సూచన మేరకు గ్రామస్తుల సహకారంతో పూర్తి చేసినాము. ఇందుకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. Thank you.
ఈ ఊరి ఈ చెత్త ఉంటే వాళ్ళే చెత్త వాళ్ళే తీసేయాలనుకుంటున్నట్ల ఈ చెత్తను మనమే క్లీన్ చేస్తే ఆడ ఏముంటది కదా అన్న ఆలోచనతో ఏదైనా కానీ చెత్తను చెత్తలాగా చూడండి, మనుషులు మనుషులాగా చూడండి. మన గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి పరుచుకుంటూ ముందుకెళ్దాం. మన గ్రామంని తాలూకాలోనే కాదు, జిల్లాలోనే కాదు.